మాన్యశ్రీ కాన్షీరామ్ గారి 91వ జయంతి కార్యక్రమాన్ని చీరాల నియోజకవర్గం గడియార స్తంభం సెంటర్లో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. చీరాల నియోజకవర్గం ఆధ్వర్యంలో మరి బహుజన సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు మాన్యశ్రీ కాన్షీరామ్ గారు మరి ఏదైతే భారతదేశంలో మరి ఇప్పుడున్నటువంటి పెట్టుబడిదారీ వ్యవస్థని నమ్ముకొని పెట్టుబడిదారులతోనే పరిపాలన చేస్తున్నటువంటి అగ్రకుల ఆధిపత్య వర్గాలు ఏదైతే ఉన్నాయో దానికి అతీతంగా ఈ భారతదేశంలోనే అంబేద్కర్ సిద్ధాంతాన్ని భారత రాజ్యాంగ చట్టంగా రూపొందించినటువంటి మేధావి మరి మాన్యశ్రీ కాన్షీరామ్ గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని జరుపుకోవటం చీరాల నియోజకవర్గంలో చాలా ఆనందంగా, శుభదాయకంగా, బహుజనుల యొక్క మరి చైతన్యానికి స్ఫూర్తిగా మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మేము జరుపుకుంటా ఉన్నాం. ప్రియమైన మిత్రులారా, భారతదేశంలో 100కి 85% ఉన్నటువంటి బహుజనులు రాజకీయ అధికారానికి దూరంగా ఉండి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అణచివేయబడి అంటరానితనానికి గురికాబడి ఈ దేశంలో ఉన్నటువంటి మరి ప్రకృతి ఇచ్చినటువంటి సహజ వనరులకు దూరంగా ఉండి నెట్టివేయబడినటువంటి ఈ సమాజాన్ని మరి అధికారం వైపు మలచడం కోసం తన జీవితాన్ని త్యాగం చేసి భారతదేశంలో మరి ఆయన మరి ఏర్పాటు చేసినటువంటి బహుజన సమాజ్ పార్టీని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు సైకిల్ యాత్ర చేసి మరి భారతదేశంలో ఉన్నటువంటి బహుజనుల్ని చైతన్యవంతం చేసి రాజకీయ అధికారం వైపు నడిపించినటువంటి ఏకైక నవయుగ చక్రవర్తి మాన్యశ్రీ కాన్షీరామ్ గారని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్న మిత్రులారా. అదేవిధంగా ఈ భారతదేశంలో అణగారిన కులంలో పుట్టినటువంటి మాయావతి గారిని 4 సార్లు మరి ఉత్తరప్రదేశ్ ఏదైతే మనువాదుల కోటగా చిత్రీకరించబడి ఈ దేశంలో మనువాద వ్యవస్థని ఆర్ఎస్ఎస్ భావజాలంతో రుద్దవేయబడినటువంటి మరి ఆ సమాజాన్ని నెట్టివేసి అక్కడ ఉన్నటువంటి అధికారాన్ని 4 సార్లు లాక్కొని మరి అందలం ఎక్కినటువంటి మాన్యశ్రీ మరి మాయావతి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా. మరి అదేవిధంగా ఈ దేశంలో బహుజనులకి అధికారం రావాలి అంటే, ఈ దేశంలో బహుజనులు బాగుపడాలంటే, ఈ దేశంలో బహుజనులు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా బహుజన సమాజ్ పార్టీని ఆదరించి, బహుజన సమాజ్ పార్టీని బలోపేతం చేసి, బహుజన సమాజ్ పార్టీకి ఉన్నటువంటి సిద్ధాంతాన్ని నమ్మి ఈ దేశంలో ఉన్నటువంటి బహుజనులందరూ కూడా ఏకతాటిపైకి రావాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. అదేవిధంగా మిత్రులారా, మీరు మరొకటి గమనించాలి. ఈ దేశంలో భారతదేశానికి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు నిండినా కూడా ఈ దేశం నుంచి యువత మొత్తం కూడా ఇతర దేశాలకు వెళ్లిపోతా ఉందంటే మన దేశం అభివృద్ధి చెందుతుందా, అభివృద్ధి చెందట్లేదా? ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి మొత్తం యువత కూడా వేరే దేశాలకు వెళ్లి అక్కడ ఉపాధి కోసం, ఎంప్లాయ్మెంట్ కోసం మరి వెళ్ళిపోతా ఉంటే ఈ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారి వ్యవస్థను నమ్ముకొని అగ్రకుల ఆధిపత్య వర్గాలు ఈ భారతదేశంలో ఉన్నటువంటి వనరులు మొత్తం కూడా నింపుతూ మరి దేశంలో ఉన్నటువంటి యువతకి ఉపాధి రంగాల్లో అవకాశాలు లేకుండా ఈ దేశంలో ఉన్నటువంటి ఓన్లీ తాయిలాలు, రేషన్ బియ్యము, మరి రకరకాల సంక్షేమ పథకాలు ఆశలు చూపించి, మరి పెన్షన్ల ఆశలు చూపించి, మరి యువతకి అనే మరి ఉపాధి లేకుండా, నైపుణ్య విద్య లేకుండా, మరి వారికి నష్టం జరుగుతున్నా కూడా మన యువత మొత్తం కూడా ఇతర కంట్రీస్కి వెళ్తున్నా కూడా పట్టి పట్టనటువంటి ఉన్నటువంటి రాజకీయ పరిపాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక కనువిప్పుగా తెలియజేయాలి. ఎందుకంటే యువత లేని దేశం అది అభివృద్ధి చెందదు, యువత లేని దేశం అది ముందుకెళ్ళదు, యువత లేని దేశం ఇది అభివృద్ధి చెందటానికి నష్టం కలిగించి. కాబట్టి మన యువతను మనం కాపాడుకొని మన వాళ్ళ యొక్క మరి సాంకేతిక విద్యని మనం అందించి ఆ సాంకేతిక విద్య ద్వారా మనం మన దేశాన్ని అభివృద్ధి ప్రయాణం చేస్తే తప్ప ఈ దేశం అభివృద్ధి చెందదు. కాబట్టి ఈ దేశంలో ఉన్న మనువాద వ్యవస్థని పారదోలకపోతే, ఈ దేశంలో ఉన్న పెట్టుబడిదారి వ్యవస్థని పారదోలకపోతే, ఈ దేశంలో ఉన్న కుల వ్యవస్థను పారదోలకపోతే ఈ దేశంలో బహుజనులకు రాజ్యాధికారం రాదని చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేస్తాను మిత్రులారా.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆలోచనతోటి కాన్షీరామ్ గారు ఆయన ఏదైతే ఓటు హక్కులు కల్పించి.